చేస్తలేని చెప్పిన మాట మాట్లాడుతున్నాను కూడా విన్నాం. ప్రభుత్వ పక్షాన ప్రతి అంశాన్ని ఈరోజు బయట ప్రపంచంలో చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు టెండర్ అయినప్పుడు కూడా బయట ప్రపంచం తెలిసే జరుగుతుంది. ఈరోజు విస్తీర్ణ పనులు జరిగేటప్పుడు ఆలయము బంద్ చేసి అభివృద్ధి చేస్తామని మేము ఎక్కడ అనలేము. ఆలయానికి సంబంధించిన విస్తీర్ణ పనులు జరిగినప్పుడు భక్తులకు సంబంధించినటువంటి దర్శనాలను భీమేశ్వరాలయంలో ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దేవాలయానికి సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు ఉదయం నుంచి రాత్రి వరకు యథావిధిగా ఇక్కడ జరుగుతాయి. దానికోసం ఎవరు కూడా అనుమానాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీ సూచనలు సలహాలు తప్పనిసరిగా తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరైనా ఏమైనా సూచనలు సలహాలు ఇస్తే కూడా తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఇప్పటికే అనేక మంది నాకు ఇచ్చిన సూచనలు సలహాలను ఈరోజు ఈ విస్తీర్ణంలో భాగంగా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి అంశంలో నేను నా వంతు సహకారాన్ని ఈ విస్తీర్ణంలో ప్రజలు, ప్రముఖులు, పట్టణ ప్రముఖులు, అనువంశిక అర్చకులు చెప్పినటువంటి సూచనలు కూడా తీసుకుంటా ఉన్నా. ఇక ముందు కూడా ఇంకా అనువంశిక అర్చకులకు సంబంధించి కానీ, మేల పట్టణ ప్రముఖులు కానీ, వివిధ రాజకీయ పార్టీకి సంబంధించిన నేతలు కానీ, లేదు ఈ మధ్యలో పరిరక్షణ కమిటీగా ఉన్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో వారిచ్చే సూచనలు కూడా తప్పనిసరిగా తీసుకొని ముందుకు పోదామన్నమాట. రాజన్న భక్తుల మనోభావాలకు అనుగుణంగా మనం అభివృద్ధి చేసుకుందన్నమాట. ఎక్కడా కూడా ఇందులో రాజకీయాలకు తావు లేకుండా ఎవరెన్ని మాట్లాడినా నేను దాన్ని మోల్డ్ చేసుకుంటున్నా, దాన్ని పాజిటివ్ దృక్పథంలో చూస్తా ఉన్నా ఎవరేం చెప్పినా. ఎందుకంటే ఇది రాజన్న ఆలయానికి సంబంధించిన అంశం కాబట్టి, ఆధ్యాత్మికానికి సంబంధించిన అంశం కాబట్టి ఇందులో రాజకీయాలకు ఎలాంటి అవకాశాలు ఇవ్వకుండా మనం భక్తి భావాన్ని పెంపొందించే విధంగా, ఆధ్యాత్మిక భావాన్ని పెంపొందించుకునే విధంగా, వచ్చే భక్తులకు మెరుగైనటువంటి సేవలు అందించుకునే విధంగా ఇంకేమేమి కార్యక్రమం చేస్తే బాగుంటుందో మీరు ఇచ్చే సూచనలు సలహాలు తప్పనిసరిగా ఈ ప్రభుత్వం వింటుంది, అమలు చేసి క్రమంలో ముందుకు వస్తుందని చెప్పనమాట. మేము చెప్పింది నడవాలని చెప్పిన ఆలోచన మాలో ఏ కోశాన లేదు. ఇప్పటికే ఈ మూడు నాలుగు మార్లు శృంగేరి పీఠానికి వెళ్ళినప్పుడు ఎవరెవరు ప్రముఖులు, ఎవరెవరు వారికి సంబంధించినటువంటి వాళ్ళు ఈ విధంగా చేస్తే బాగుంటుందంటే అవన్నిటి చర్చించిన తర్వాతనే మేము ముందుకు పోయే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటికీ ఇంకా ఈ విధంగా పోతే ముందుకు బాగుంటుందంటే కూడా ఆ సూచన సలహాలు కూడా తీసుకొని మేము ముందుకు పోతామన్న మాటని సందర్భంగా నేను తెలియజేస్తూ, రాబో రోజుల్లో కూడా ఇంకా అంటే మేము వినడానికి సిద్ధంగా ఉన్నామన్నమాట చెప్పడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నా. ఎదుటివారు చెప్పేటువంటి పరిరక్షణ సమితి పేరిట ఉన్నటువంటి మిత్రబృందం కానీ, అనువంశ వారి అర్చకులు చెప్పేసినటువంటి మిత్రబృందం కానీ, వివిధ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు నేతలు చెప్పేటువంటి కార్యక్రమం కానీ, పట్టణ ప్రముఖులు కానీ, రాజన్న భక్తులు కానీ ఎవరైతే చెప్పినా దాన్ని మేము పాజిటివ్ దృక్పథంలోనే తీసుకుంటాం, పాజిటివ్ కోణంలోనే దాని గురించి ఆలోచిస్తాం. అది అమలయ్యడానికోసం శత విధాల శాయశక్తుల ప్రయత్నం చేస్తూ ముందుకు సాగుదామని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.